తప్పులు చేసి తప్పించుకోలేరు. ఉద్యోగుల ఉల్లంఘనపై సత్వర విచారణ, ఇక కాలపరిమితితో కూడిన షెడ్యూల్ జారీ చేసిన ప్రభుత్వం. విధి నిర్వహణలో నిర్లక్ష్యం, నిబంధనల ఉల్లంఘన, అక్రమాలకు పాల్పడిన ప్రభుత్వ ఉద్యోగులు ఇక పింఛన్దారులపై విచారణను వేగవంతం చేసేలా ప్రభుత్వం కార్యాచరణ రూపొందించింది. ప్రభుత్వ ఉద్యోగులపై వచ్చే సాధారణ ఫిర్యాదుల్లో శాఖపరమైన అధికారులు 3 నెలల్లో తీవ్రమైన ఆరోపణల విషయంలో విచారణ కమిషన్లు 5-6 నెలల్లో విచారణ పూర్తి చేయాలని స్పష్టం చేసింది. ఆరోపణలు రుజువైతే వెంటనే శిక్షను ఖరారు చేయాలని సూచించింది. విచారణకు నిర్ణీత గడువు విధిస్తూ ఎవరైనా వేగంగా పూర్తి చేయడంలో నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తీసుకుంటామని హెచ్చరించింది.
మరి ఇదే చర్యలు 10 మంది ఎమ్మెల్యేలు పోయిండ్లు కదా, 10 మంది ఎమ్మెల్యేలు ఇటు నుంచి బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్కు జంప్ అయింది కదా, మరి ఇదే చర్యలు ఎందుకు సత్వర చర్యలు వీళ్ళపైన జరగవు?
ఉండయి
ఉద్యోగులు అగ్వ దొరుకుతుందా మీకు? ఉద్యోగులు రాజకీయ నాయకులు చేసే దోపిడీలు కావచ్చు, రాజకీయ నాయకులు చేసే దుర్మార్గాలు కావచ్చు, రాజకీయ నాయకులు చేసే
అవినీతులు కానీ
అవినీతి పైన ఇదే చర్యలు ఎందుకు ఉండే అని అడుగుతున్నాం. దీనికి సమాధానం చెప్పే గట్స్ ఎవరికైనా ఉందా?
వాళ్ళకో లెక్క వీళ్ళకో లెక్క.
మనం చేసే సంసారం, మంది చేసే వ్యభిచారం.